Welcome to Palle Velugu news channel. మనం ప్రస్తుతము నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం ఊట్లపల్లి గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ యువ నాయకులు అయినటువంటి మల్లోజు నాగార్జునాచారి గారితో మరి త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి విషయాన్ని గురించి ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి నాగార్జునాచారి గారు.
నమస్కారం సార్.
మీరు?
నా పేరు మల్లోజు నాగార్జునచారి. మా మిస్సెస్ మల్లోజు అరుణ. నేను ఉట్లపల్లి గ్రామ పంచాయతీలో 10 ఏళ్ళకెళ్ళి ఉద్యమంలో పాల్గొని.
మీరు బీఆర్ఎస్ లో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
ఓ 10 ఏళ్ళు అయింది సార్. 10 ఏళ్ళకెళ్ళి బీఆర్ఎస్లో పాల్గొని అప్పటికెళ్ళి బీఆర్ ఒకసారి మా మిస్సెస్ వార్డు నెంబర్ పోటీ చేసింది, భారీ మెజార్టీతో గెలిచినాము. ఆ తర్వాత నేను గ్రామ పంచాయతీ అధ్యక్ష పదవి నాకు ఏకగ్రీవంగా నిర్వహించుకున్నాను.
మండల స్థాయిలో మీకు ఏమైనా పదవులు వచ్చినాయా?
నా బీఆర్ఎస్ గ్రామ పంచాయతీ నుంచి అయిపోయినాక మళ్ళీ మండల గుర్రంపూడి మండల బీసీఎల్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా పోటీ చేశాము, గెలిచాము. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నాకు ఉట్లపల్లి గ్రామ పంచాయతీకి వెళ్ళి సర్పంచ్గా పోటీ చేయాలని నాకు
మీరు సిద్ధంగా ఉన్నారు పోటీ చేయడానికి?
సిద్ధంగా ఉన్నాము.
ఒకవేళ మరి జూన్ చివరిలో, జూలై ఫస్ట్ వీక్ లో కానీ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్స్ ప్రకటించినట్లయితే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం సార్.
మరి మీరు మీ పార్టీ తరపు కాకుండా వ్యక్తిగతంగా మీ ఊట్లపల్లి గ్రామంలో ఆర్థిక సహాయాలు కానీ, పండగలకు కానీ, ఉత్సవాలకు కానీ ఏమైనా సహాయ సహకారాలు అందించారా?
సహాయక సహకారం అందించాము. గణేష్ పండుగ అయినా కానీ, ఊళ్ళో పెద్దమ్మ పండుగ అయినా కానీ, ఇంకా వేరే వేరే పండుగలైనా కానీ, అన్నిటికీ ముస్లిం పండుగలైనా కానీ అన్నిటికీ నేను సహకారం చేశాను. నేను బీసీసీ మండల అధ్యక్షుని ఉన్నప్పుడు మన గ్రామ పంచాయతీకి వెళ్ళి మన ఎస్సీ కాలనీకి మన డీజే బాక్స్ గిట్ట నేను సహకారం చేశాను.
మరి మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఎవరి నాయకత్వంలో పనిచేస్తుందండి?
మన రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి ద్వారా, అట్లాగే ఎం.సి కోటిరెడ్డి సార్ ఉన్నారు కదా, వాళ్ళ అధ్యక్ష వారి నాయకత్వంలో పనిచేస్తున్నాను.
వారి నాయకత్వంలో మరి మీరు బీసీ రిజర్వేషన్ అక్కడ అనుకూలించినట్లయితే మీ గ్రామంలో మరి గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్లుగా మరి మీ గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి జరిగిందా? ఇంకేమైనా జరగాల్సి ఉన్నాయి?
జరిగినాయి సార్. మామూలుగా అయితే ఇప్పుడు ఏమైనా డ్రైనేజీలు, ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి దాని అవి గిట్ట నేను
మీరు గెలిచినాక?
నేను గెలిచినాక అవి ఏమంటే మన రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి సహకారంతో, మన ఎమ్మెల్సీ గారితో దాన్ని బట్టి ఎమ్మటే స్పీడ్గా నేను పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
పూర్తి చేస్తారా? మరి ఒకవేళ మీరు ఏదైనా కొన్ని వర్క్స్ సీసీ రోడ్లు కానీ ఏదైనా మొదలు పెడతారు, ప్రారంభిస్తారు. ప్రారంభించిన తర్వాత ఫండ్స్ రానట్లయితే దాన్ని నిలిపోయకుండా మీరు పూర్తి చేస్తారా?
ఒక మనం స్టార్ట్ చేసినామంటే దానికి మనం ఉన్నారు కదా సార్. మాకు ఇప్పుడు సార్ ఉన్నాడు కదా, కోటిరెడ్డి సార్ ఉన్నాడు కదా, మన రాష్ట్రానికి మా పాశం గోపాల్ రెడ్డి సార్ ఒకటి ఉన్నాడు కదా. ఏం ఆపము, మనం స్టార్ట్ చేసినామంటే మనం యథావిధిగా వర్క్ నడుస్తూనే ఉంటుంది.
మీరు దాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అది పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మరి మీ ఊట్లపల్లి గ్రామంలో సుమారు ఎన్ని ఉంటాయి ఓట్లు?
900 ఓట్లు ఉంటాయి సార్.
మీరు అందరికీ కూడా పరిచయ వ్యక్తులేనా ఊట్లపల్లి గ్రామంలో?
అందరికి పరిచయ వ్యక్తిని. ఇప్పుడు 5 ఏళ్ళు వార్డు నెంబర్ చేసినాము, 5 ఏళ్ళు గ్రామ శాఖ చేసినాము. ఇప్పుడు మండల్లో తెలిసిపోయినా, 37 గ్రామాలు తెలిసిపోయినా కానీ
అదే మండల లెవెల్లో మీరు అందరికీ పరిచయం.
వారి పరిచయం.
మరి ఎన్నికలు నిర్వహించినప్పుడు సరే మీరే కాకుండా ఇతర పార్టీల నుంచి వ్యక్తిగతంగా ఇండిపెండెంట్ అందరూ పోటీ చేస్తారు. మరి సుమారు నలుగురు ఐదుగురు పోటీ చేస్తారు కదా. మరి అంతమందిలో మీరు గెలుస్తారని బలంగా మీకేం తెలియదు?
నాకు ఊర్లో నాకు అండదండ ఎక్కువ ఉంది. నాకు గిట్ట నమ్మకం సార్, నేను గెలుస్తున్న నమ్మకం నాకు ఉంది. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి
గెలుస్తారని నమ్మకం మీకున్నది, దృఢంగా నమ్మకంతో ఉన్నారు.
మా ఉన్నది పక్కా 100%.
మరి మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
ఇప్పుడు ప్రధాన సమస్యలు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 16 నెలలు 15 నెలలు అవుతుంది. ఇప్పుడు గ్రామ ప్రజలకు అందరూ తెలుసు కదా.
మరి అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
అప్పుడే బాగుంది, 100కు 100% అప్పుడే బాగుంది.
టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఇప్పుడు అంటూ వాళ్ళకి తెలిసిపోయింది కదా.
మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏది బాగాలేదంటారు?
ఇప్పుడు రైతు బంధు రాలేదు, కరెంటు కోత పోసిర్రు, కళ్యాణ లక్ష్మి గిట్ట ఆగిపోతుంది. ఇప్పుడు షాది ముబారక్ అది లేదు, ఇప్పుడు రైతు బీమా గిట్ట రాలేదు.
మరి ఇందిరమ్మ ఇండ్లు ఏమైనా వచ్చినాయా? సరే
ఇందిరామిల్లు 25 ఇళ్ళని శాంక్షన్ వచ్చింది. మొన్ననే 9 వచ్చినాయి మా ఊరికి. అట్లాగే వాళ్ళు చెప్పిన చదరపు గజాలన్నీ కట్టాలంట ఆ కొలతలల్లా.
కొలతలు.
ఇప్పుడు ఆ చిన్న ఇళ్ళల్లా ఎట్లా సంసారం చేస్తారు? ఇప్పుడు 5 లక్షలు ఇచ్చారు, ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటారు, ఆ 2 లక్షలు ఎక్స్ట్రా పెట్టి కొంచెం పెద్ద కట్టుకుంటారు. ఇంచు జరిగినా కానీ అది రద్దు అవుతారని
సరే, అది కాకుండా ఒకవేళ అందరికి అర్హులే అందినాయా?
అందలేదు, అందలేదు.
అందలేదా? అంటే ఎట్లా అంటుంది?
ఇప్పుడు అందలేదు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఆ పార్టీ పరంగా ఉన్న వాళ్ళకే పెట్టుకున్నారు. అట్లా అందలేదు, అందలేదు కదా.
నిజమైన లబ్ధిదారులకు అందలేదు. మీరు గ్రామంలో ఇంకెవరైనా ఇప్పుడు పెన్షన్లు కానీ, ఆసరా పెన్షన్లు కానీ, ముసలి వాళ్ళు రాలేని వాళ్ళు, మరి వాళ్ళకి మీరు మండల ఆఫీస్కి వచ్చి ఏమైనా చేసేయడం గతంలో పెన్షన్లు ఇప్పేయడం కానీ,
చేయించాము సార్, చేయించినాము. పెన్షన్లు ఇప్పించడం చేసినాము. వాళ్ళకి ఇంకేమన్నా మండలంలో ఇంకేమన్నా కొన్ని కొన్ని సహాయకారులు చేసినాం మేము. దాన్ని బట్టి మీరు అందరికీ నేను కళ్యాణ లక్ష్మి కానీ అలాంటివి ఏమైనా ఉంటే నేను చేశాను, దరఖాస్తు చేయించాను.
కళ్యాణ లక్ష్మి కానీ వాటి దరఖాస్తు చేపించారు.
వాళ్ళ వాళ్ళు సాయం ఖచ్చితంగా మనకు అండగా ఉంటారు.
మరి మీ సర్పంచ్ గెలిచిన తర్వాత మీ గ్రామానికి అధికంగా నిధులు ఎవరి నాయకత్వంలో తెద్దామనుకుంటున్నారు?
ఎవరు, మేమా?
గెలిచిన తర్వాత.
మేము గెలిచిన తర్వాత మనకు ఇప్పుడు ఇంకా 2 ఏళ్ళు ఉంటాడు కదా మన ఎమ్మెల్సీ గారు కోటెడ్ సారు. మన రాష్ట్ర నాయకుడు పాశం గోపాల్ రెడ్డి, ఆయన సహకారంతో నేను పనిచేస్తున్నాను. ఆయన దృష్టి తీసుకెళ్ళిన అనుకో, ఆయన మన సార్ దృష్టి తీసుకెళ్తాడు.
అక్కడ నుంచి మీరు ఎక్కువగా నిధులు తేవడానికి
ప్రయత్నిస్తాము గట్టిగా.
సరే, మొత్తానికి అయితే మీ గ్రామంలో అందరికి పరిచయస్తులు, మల్లోజు నాగార్జున చారి అంటే అందరూ తెలుసు.
నేను పరిచయం.
కాబట్టి మీరు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
సిద్ధంగా ఉన్నాను.
ఓకే.
ఉట్లపల్లి గ్రామ ప్రజలకు నేను ఈసారి సర్పంచ్ పోటీ చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. మీరు అందరూ మీరు ఒక్కసారి నన్ను ఆశీర్వదిస్తే గ్రామ పంచాయతీని ఇంకా వేరే తిరిగి తీసుకుపోదాం, మంచి అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉన్నాను.